బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
మన ఓట్లు ఉన్నాయని ఆయన అంత విర్రవీగుతున్నాడు. ఒక్కసారి మీరు కూడా ఆలోచించి మనకు ఎంత అన్యాయం జరిగిందనేది ఒక రెండు నిమిషాలు కేటాయించి ఇది ఒకసారి చదవండి.
ప్రత్యేకమైన అభిమానం రామానాయుడు గారికి. అందుకే ప్రత్యేకంగా ఇరవై ఏడు పథకాలు రద్దు చేశారు జగన్మోహన్ రెడ్డి.
ఏం లేదండి. అవునండి అవునండి.
బీకాం బిఈడి చదివానండి మేడం. బిఈడి చదివిన వాళ్ళు ఎంతమంది ఉన్నామండి?
అదే
ఏ, ఎంత నిరుద్యోగులుగా ఉన్నాం, ఎంత తల్లిదండ్రులు ఎంత కష్టపడి తల్లిదండ్రులు ఎంత కష్టపడి చదివించారండి. ఇప్పుడు బిఈడి మాకు జాబ్స్ లేక మేము ఎంత బాధపడుతున్నాం. మాది మధ్యతరగతి కుటుంబం అండి. మాకు ఎంతో ఇదిగా ఉంది. డాడీ ఏమో పారాలసిస్, మమ్మీ హెల్త్ బాగోదు. ఆ, మరి నలుగురు చదువుకున్నాం. చదువుకున్నది నేను బిఈడి చేశాను. నాకు తర్వాత అమ్మాయి ఎంఏ బిఈడి చేసింది. మాకు జాబ్స్ లేవండి. మెయిన్ జాబ్స్ నిరుద్యోగంగా ఉన్నాం. కనీసం వాలంటరీ కన్నా ఐదు వేలు ఇస్తున్నారు కానీ బిఈడి చదివిన స్టైఫండ్ కన్నా ఒక రెండు వేలు కూడా మాకు ఎలిజిబిలిటీ లేదండి. నలు- నలుగురు ఆడపిల్లలమండి, అందరం చదువుకున్నాం. ఆయన వచ్చినప్పుడు ఇస్తాను జాబ్స్ అని అన్నారు. ఏదండి, ఏది రాలేదు మనకి. ఆ, చేపలు అమ్ముకుంటున్నారు, వాళ్ళ జాబ్స్ లేవు, ఆత్మహత్య చేసుకుంటున్నారు.
పిల్లలకి చేసిన అప్పులు ఇప్పుడు ఇంకా తీరలేదు మాకు. వడ్డీలు కట్టుకుంటున్నాము, తింటానికి తిండి లేకుండా.
ఎవరైతే ఓట్లు వేసామో ఆ ఓట్లని దండుకుని ఆ, ఏమైనా హక్కులు అడుగుతుంటే వాళ్ళని చంపేస్తున్నారు.
నాలుగున్నర సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
పర్లేదు సార్. మీకు అవగాహన కల్పించడానికి మీరు ఏం కోల్పోతున్నారో మీ అందరికి తెలియపడదాం అని ఈ కార్యక్రమం చేపట్టాం.
గవర్నమెంట్ నుంచి, ప్రభుత్వం నుంచి మనకి ఇరవై ఏడు స్కీములు రావాలి. అవన్నీ రద్దు చేస్తారు.
ఇద్దరు ఉన్నాం కదండి, మా కార్డు వద్దా? మాకు భూమి మీద లేవండి.
మరి అడిగారా?
అర్హత అర్హత అంటే ఓట్లకు అర్హత ఉండాలి కానీ ఇలాంటి అర్హత ఉండాలి.
మన పేర్లు చెప్పుకొని డబ్బులు తెచ్చుకొని ఆయన చేసిన అప్పులు తీర్చుకుంటున్నాడు తప్ప మనకి పనికొచ్చే పని కానీ మన సమస్యలు తీర్చడం కానీ ఏది కూడా చేయలేదు. నేను ఒక ఎస్సీ బిడ్డనే అమ్మ, అందుకే ఆ బాధతో చెప్తున్నాను మీకు. మనం ఈసారి ఆయనకు అటువంటి అవకాశం ఇవ్వద్దు.
మరి మనకు మనకు రావాల్సిన ప్రతి పథకాలను మనం ఆ, పోరాడి మనం పథకాలు పొందుకోవాలి.
మరి వాళ్ళకి లాగే మనకు కూడా సమాన హక్కులు ఉన్నాయని మనం అందరం ఈ రెండు వేల ఇరవై నాలుగులో ప్రతి ఒక్కరికి తెలియపరచాలి.
మనల్ని మబ్బు పెట్టి మనల్ని మన రావాల్సిందంతా కూడా పరిపాలన ఏ- ఆడు జేబులోకి వేసుకుంటున్నాడు, ఆడు ఖజానాలోకి.
నాకంటూ పెన్షన్ తీసేసారండి. సచివాలయం చుట్టూరు తిరిగి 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 నేను ఇంకా మాట్లాడి కూరుకున్నాను. నా ఆరోగ్యం సంగతి కూడా ఈయనకు తెలిసి అడగండి. జనవరి ఫస్ట్ కాడ నుంచి తీసేసారు.
దళితులకి మేనమామ మేనమామ అని చెప్పుకుంటూ తిరుగుతూ దళితుల కోసమే జగన్ సర్కార్ అని చెప్తూ ఉన్నాడు. జ దళితులకి పదవులు ఇస్తాము, అధికారం ఇస్తామని చెప్తున్నాడు తప్ప దళితులకి పదవులు మాత్రమే ఇచ్చి అధికారం మాత్రం వాళ్ళ చేతుల్లో పెట్టుకొని దళితుల పట్ల పక్షపాతం చూపిస్తూ గొడ్డు చాకిరీ చేయించుకుంటూ మా వర్గాన్ని అణిచివేసే విధ అణిచివేసే విధంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉంది. ఇది ప్రతి ఒక్క దళితులు కూడా మనం కళ్ళు తెరిచి చూడాలి. ఎందుకంటే మనకి రావాల్సిన ఇరవై ఏడు స్కీమ్లు ఉన్నాయి మనకి మన దళిత జాతి మీద. అలాంటి స్కీములు ఏవని ప్రశ్నిస్తున్నందుకు మనకి రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కుల కోసం మనం పోరాడుతున్నా కూడా మనం ప్రశ్నిస్తున్నందుకు మన మీద దాడులు జరుగుతున్నాయి, అక్రమ కేసులు కూడా పెడుతున్నారు. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో దళితుల మీద జరిగినటువంటి దాడులు ముందున్న ప్రభుత్వంలో ఎప్పుడు కూడా జరగలేదు. మరి ఇన్ని ప్రభుత్వాలు చూసాం కానీ దళితులకి ఇంత ద్రోహం ఏ ప్రభుత్వం కూడా చేయలేదు జగన్మోహన్ రెడ్డి చేసినట్టు. జనసేన టీడీపీ జై భీమ్, జై భీమ్,
జై జై భీమ్, జై జై భీమ్.
Doctor B R Ambedkar.